శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం 2019 ఆగస్ట్ నెలలో రాశి ఫలాలలో భాగంగా మిధున రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుందనేటువంటిది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వరకు మిధున రాశి కిందకి వస్తుంది. ఈ మిధున రాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో గ్రహ సంచారం అంటే మిధున రాశి లగ్నంలో రాహువు, సప్తమంలో శనికేతువులు, మూడింట కుజుడు, రెండింట రవిబుధ శుక్రులు, ఆ షష్ఠ స్థానంలో గురుగ్రహము సంచరించడం అనేటువంటివి ప్రధానమైనటువంటి ఫలితాలన్నింటినీ నిర్దేశిస్తుంది. అయితే సహజ సిద్ధంగానే ఈ చిన్న వయసులోనే ఎన్నో ఒడిదుడుకులకి కష్టాలకి లోనై అభివృద్ధి పదంలో ప్రయాణం చేసినటువంటి ఈ మిధున రాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఇది ఎందుకు చెప్తున్నామంటే లగ్నంలో రాహువు, సప్తమ స్థానంలో శనికేతువులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మంచి యోగదాయకమైనటువంటి కాలం నడుస్తుంది. కారణం ఏంటంటే ఈ గురుశనుల యొక్క స్థితి వీళ్ళని ఉచ్చ స్థితికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ ఆగస్ట్ నెలలో వీళ్ళకి అంటే మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఏదైనా సాధారణమైన పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. అలాగే మిథున రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి ఎంతో లాభదాయకమైన కాలంగా చెప్పవచ్చు. అంటే ధనాదాయ మార్గాలు బాగా పెరుగుతాయి, వ్యాపార విస్తరణ చేయగలుగుతారు, వ్యాపారాన్ని నల్లేరు మీద నడకలాగా చాలా ఈజీగా నడిపించేయగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ ఐరను, స్టీలు, తోలు, లెదరు, ప్లాస్టిక్ ఇటువంటి శనికారకత్వానికి సంబంధించి నూనె, పత్తి ఇటువంటి శనికారకత్వాలకు సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే మిథున రాశిలో ఉంటారో వాళ్ళు కొద్దిగా విపరీతంగా పెట్టుబడులు పెట్టకుండా కాస్త ఆచితూచి పెట్టుబడులు పెట్టి ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయటంలో ఇంట్రెస్ట్ చూపించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదేవిధంగా మిగిలిన రకాలైనటువంటి వ్యాపారస్తులు అంటే దేవాలయాలు, గ్రంథాలయాలు, బుక్స్, స్టేషనరీ, ఫ్యాన్సీ, అలాగే పీఠాధిపతులు, మఠాధిపతులు, వీటన్ని మిగతా ఇటన్నిటికి సంబంధించి అంటే ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాలు, వాటికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు, ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఇది సువర్ణావకాశంగా మంచి కాలంగా చెప్పబడుతుంది ఈ ఆగస్టు నెల. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో వాళ్ళు అనుకున్నట్టుగా జీతంలో హైక్ రావటం, మంచి స్థాయికి వెళ్ళటం, ప్రమోషన్లు రావటం అనేటువంటిది ఈ ఆగస్టు నెలలో జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వోద్యోగులకు కూడా వాళ్ళు అనుకున్నట్టుగా ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అదే రకంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఈ మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మంచి స్థితికి, మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. ఈ రకంగా మిధున రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్ళు ధనలాభాన్ని, మంచి మంచి లాభాలని, ఒక మంచి స్థాయిని, సొసైటీలో ఒక మంచి గుర్తింపుని పొందేటువంటి కాలంగా ఈ ఆగస్ట్ నెలని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఆగస్ట్ నెలలో ఈ మిధున రాశిలో జన్మించినటువంటి భార్యాభర్తలకి ఎవరికైనా సరే కొంచెం మాట పట్టింపులు, విభేదాలు రాకుండా చూసుకోవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అంటే ఆర్థికంగా ఎంతో బాగున్నప్పటికీ వ్యవహార రీత్యా ఆగస్ట్ నెలలో మిధున రాశి వాళ్ళకి అన్ని పనుల్లో విజయం కలిగినప్పటికీ కూడా జీవిత భాగస్వామితో మాట పట్టింపులు రాకుండా చూసుకోవటం చెప్పదగ్గ సూచన. సహజంగానే హాస్యప్రియులైనటువంటి ఈ మిధున రాశి వాళ్ళు కాస్త మాట్లాడేటప్పుడు చక్కగా వ్యంగ్యంగా మంచి హాస్య చతురత కలిగినటువంటి సంభాషణ చేసేటువంటి ఈ మిధున రాశి వాళ్ళు అందరినీ ఆకట్టుకోగలుగుతారు. కాకపోతే వీళ్ళకి ఈ హాస్యం అనేటువంటిది, వ్యంగ్యం అనేటువంటిది వెటకారంలోకి దిగేటట్లయితే బంధువర్గం నుంచి వీళ్ళు కోరి తగాదాలు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వ్యంగ్యానికి, వెటకారానికి, హాస్యానికి మధ్య ఉన్నటువంటి సున్నితమైన తేడాని ఈ మిధున రాశి వాళ్ళు కనుక తెలుసుకోగలిగినట్లయితే వీళ్ళకి తెలిసినంత విషయ పరిజ్ఞానం ఎవరికీ తెలియదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే వీళ్ళు చక్కటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు, మంచి విషయ పరిజ్ఞానాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పైకొచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అన్ని రంగాల్లోనూ మంచి అనుభవజ్ఞుల కింద చెప్పవచ్చు. అంటే మనం ఎవరినైనా సలహా అడగాలంటే ఆ విషయంలో అనుభవం ఉన్న వాళ్ళని అడగాలి. ఏమాత్రం అనుభవం లేని వాళ్ళని అడిగితే మనకు అనవసరమైన దెబ్బలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మిధున రాశి వాళ్ళని మన సలహాదారులుగా గనక పెట్టుకోగలిగితే మనం మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. అటువంటి స్థితి ఈ రావాలంటే ఈ మిధున రాశి వాళ్ళకే సాధ్యం. అంటే వాళ్ళ యొక్క అనుభవాల నుంచి వచ్చేటువంటి పాఠాలే వాళ్ళ జీవితాలు అవుతాయి. కాబట్టి వాళ్ళు మంచి ఉచ్చస్థితిలో వెళ్ళటానికి ఈ ఆగస్టు నెలలో గ్రహ సంచారాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయనేటువంటిది మనం చెప్పవచ్చు. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల్లో అంటే సంతానం విషయంలో కానీ భార్యాభర్తల విషయంలో కానీ ఆచితూచి మాట్లాడటం అనేది చెప్పదగ్గ సూచన. ఈ మిధున రాశి వాళ్ళు యొక్క సంతానం మంచి పురోగతి సాధిస్తారు. అంటే 90% మార్కులు తెచ్చుకున్నప్పటికీ కూడా ఇంకా 6% ఎందుకు మార్కులు రాలేదు, 99% ఎందుకు రాలేదు అని పిల్లల్ని అనకుండా ఉండడం చెప్పదగ్గ సూచన. అలా అన్నట్లయితే ఈ ఆగస్ట్ నెలలో వాళ్ళకి మీకు మధ్య కాస్త కమ్యూనికేషన్ గ్యాప్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య కూడా అనవసరమైన అపవాదులకి, అనవసరమైనటువంటి వాగ్వివాదాలకి తావివ్వకుండా ఉండటం ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. ఇది ఎందుకు చెప్తున్నామంటే సప్తమ స్థానంలో శనికేతువులు, లగ్నంలో రాహువు సంచరించడం వలన భాగస్వాములతో విరోధాలు, భాగస్వాముల వల్ల ఇబ్బందులు, భాగస్వాముల వలన మాట పట్టింపులు ఏర్పడే అవకాశం ఉంది. దీన్ని పరిహరించుకోవడానికి శనికి సంబంధించినటువంటి రెమెడీస్ పాటించటం చెప్పదగ్గ సూచన. అంటే 8 శనివారాల పాటు శనీశ్వరుడికి మీ సమీపంలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో తైలాభిషేకం చేయించుకోవాలి. అలాగే ఈ ఆగస్టు నెలలో ఈ మిధున రాశి వాళ్ళు గృహోపకరణాలని అంటే ఫర్నిచర్ని, విలువైన సామాగ్రిని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో ఈ మిధున రాశి వాళ్ళు సువర్ణాభరణాలు అంటే బంగారు నగలు, బంగారపు వస్తువులు, వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. కాబట్టి ఈ కొనుగోలు చేసినటువంటి బంగారు ఆభరణాలని సరైన ముహూర్తంలో అంటే మంచి ముహూర్తంలో ధరించినట్లయితే ఆ ఆభరణాలు డబలు త్రిబులు అంటే ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఒక వస్తువుని తెచ్చుకున్న తర్వాత మనం అంటే ఒక బంగారపు వస్తువుని కొనుక్కుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం ధరించేటప్పుడు సశాస్త్రీయంగా మంచి ముహూర్తంలో కనుక ధరించేటట్లయితే వాటి విలువ పెరుగుతుంది. అటువంటి వస్తువులు మరిన్ని మన దగ్గరికి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ నియమాన్ని మీరు కాస్త గుర్తుపెట్టుకుని ఈ మంచి ముహూర్తంలో బంగారు ఆభరణాలని ధరించడం చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ఈ మిధున రాశి వాళ్ళు కోర్టు కేసుల రీత్యా ఏవైతే తీర్పులు ఉంటాయో ఆగస్ట్ నెలలో మీకు ఖచ్చితంగా అనుకూలమైన తీర్పులే వస్తాయి. ఏమాత్రం వ్యతిరేకమైన తీర్పులు రావు. మీకు అనుకూలంగానే ఈ ఆగస్ట్ నెలలో కోర్టు తీర్పులు వస్తాయి. అంటే కోర్టు కేసుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీకు మీ కేసు ఒకవేళ పొరపాటున దాదాపుగా ఓడిపోయి చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి కేసు అయినా మీరే గెలుస్తారు. కాకపోతే కొంచెం ఇబ్బంది ఏమన్నా ఉందని మీకు అనిపిస్తే శుక్రవారం పూట అంటే ఒక 6 శుక్రవారాల పాటు ఆగస్ట్ నెలలో కనకదుర్గ అమ్మవారికి కానీ, మీ సమీపంలో ఉన్నటువంటి పార్వతీదేవి అంటే భువనేశ్వరి, పార్వతీదేవి, కనకదుర్గ, కాళిక ఇటువంటి శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారికి కుంకుమార్చన అంటే శ్రీచక్రార్చన గనక చేయించగలిగితే, కుంకుమార్చన లేదా శ్రీచక్రార్చన ఇటువంటివి గనక చేయించగలిగితే మీరు కోర్టు కేసుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అదేవిధంగా 6 శుక్రవారాలు చండీ హోమం చేయించగలిగితే మీకు ప్రతి పనిలోనూ ఎదురు లేకుండా పోతుంది. అంటే అంత మంచి కాలం ఈ ఆగస్ట్ నెలలో నడుస్తోంది. మీరు ఏం చెప్పినా విని తీరాలి అనేటువంటి పరిస్థితి సమాజంలోనూ కుటుంబంలోనూ ఉండేటువంటి ఉన్నతమైన స్థితిలో ఈ ఆగస్ట్ నెల గోచరిస్తుంది. ముఖ్యంగా మాతృ సంబంధమైన వ్యవహారాల్లో ఈ మిధున రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా విదేశీయానం, గ్రీన్ కార్డు, వీసా ఇటువంటి వాటికి ప్రయత్నించే వాళ్ళకి మంచి శుభకాలం ఖచ్చితంగా లభిస్తాయి. స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్ వీటికి సంబంధించినప్పుడు కాస్త ఆచితూచి పెట్టుబడులు పెట్టాలి. ఏ రకంగా పెట్టుబడి పెట్టినా మీకు ఖచ్చితంగా లాభాలే వస్తాయి. కానీ కొంచెం ఆచితూచి పెట్టుబడులు పెట్టడం చెప్పదగినటువంటి సూచన. బంధుమిత్రులతో మంచి ర్యాపో, మంచి terms and conditions, terms maintain చేయగలుగుతారు. ఇది శుభ పరిణామంగా మీకు సంప్రాప్తం అవుతుంది. ప్రయాణాలు చేయగలుగుతారు. మంచి మంచి ప్రయాణాల్లో మంచి అనుభవాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ ఆగస్ట్ నెలలో పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు అనేక రకాలైనటువంటి పుణ్యకార్యాలు చేస్తారు. ఈ చేయటం వలన వాటి నుంచి వచ్చేటువంటి అనంతమైన పుణ్యఫలం మీకు, మీ కుటుంబ సభ్యులకి మంచి స్థితికి తీసుకెళ్ళటానికి, మంచి ధనకనక వస్తువాహనాలు ఏర్పడటానికి దోహదం చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నెక్స్ట్, ఈ సినీ కళాకారులు, టీవీ రంగ కళాకారులు, రాజకీయ నాయకులకి, అంటే మిథున రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకైనా, సినీ టీవీ రంగాల కళాకారులకైనా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఈ రాజకీయ నాయకులకి వాళ్ళు కోరుకున్నటువంటి నామినేటెడ్ పదవులు లభిస్తాయి. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి మంచి పాత్రలు లభిస్తాయి. చిరస్థాయిగా జీవితంలో గుర్తుండిపోయేటువంటి పాత్రలు, గుర్తుండిపోయేటువంటి మెమరీస్ ఈ ఆగస్ట్ నెలలో కలుగుతాయి. ఓవరాల్గా ఆలోచిస్తే ఈ ఆగస్ట్ నెలలో అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళందరికీ, అంటే మిథున రాశిలో జన్మించిన అన్ని రంగాల వాళ్ళకి ఎంతో శుభప్రదంగా ఉంది. మంచి ధనాదాయ మార్గాలు కనపడుతున్నాయి, ధనలాభం కనపడుతుంది. నూతనంగా స్థిరాస్తులు, భూములు కొనుగోలు చేస్తారు. గృహవాహన సౌఖ్యాలు కనపడుతున్నాయి. ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉంటారంటంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.